దేవి. అష్టాదశ శక్తిపీఠాలలో 11వ శక్తిపీఠంగా చెప్పుకునేది శ్రీ గిరిజాదేవి శక్తిపీఠం. ఓడ్యానంలో వెలిసింది గిరిజాదేవి అమ్మవారు. ఓడ్యానమంటే ఓడ్రదేశమని అర్థం. అదే నేటి ఒడిశా. ఒడిశా రాష్ట్ర రాజధాని భువనేశ్వర్కు సుమారు 113 కిలోమీటర్ల దూరంలో వైతరణి నదీ తీరంలో జాజ్పూర్ రోడ్డు నుంచి 20 కిలోమీటర్ల దూరంలో అమ్మవారు త్రిశక్తి స్వరూపిణిగా వెలిసింది. ఇక్కడి ప్రజలు అమ్మవారిని బిరిజాదేవి, గిరిజాదేవి, విరజాదేవి అని పిలుస్తారు. ఈ ఆలయంలోని విగ్రహం ఒక చేతిలో త్రిశూలం పట్టుకుని ద్విభుజమూర్తిగా ఈ విగ్రహం కనిపిస్తుంది. సతీదేవి నాభిస్థానం ఇక్కడ పడిందని చెబుతారు. ఈ ప్రాంతాన్ని వైతరణీపురంగా కూడా చెబుతారు.